Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైసీపీకి సంబంధించి ఎవరెవరు ఏ ఏ పొజిషన్లో ఉన్నారు పార్లమెంట్లో కానీ లేదా అసెంబ్లీ కానీ శాసనమండలి కానీ ఆలోచిస్తే, మాట్లాడితే నా SC నా ST నా BC నేను అంటున్నా వాళ్ళు అంటలేదు అని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒకటే చెప్పా, అనేది ఏంది అనకుండా ఉండేది ఏంది? అన్నంత మాత్రాన ఇంక వాళ్ళని నువ్వు నెత్తినెక్కించుకున్నట్టయినా కాదుగా. నీ పార్టీలో అగ్రస్థానంలో కావచ్చు అగ్రతామంలో ఇస్తుంది నువ్వు రెడ్లకనే బాబు అని చెప్పేసి అసలు వీడియోలు కూడా చేస్తున్నా. ఈరోజు ఓడిన తర్వాత అండి, ఊరే భగవంతుడా, పార్లమెంటరీ పార్టీ స్థాయి పార్లమెంటరీ పార్టీ నేత అన్నట్టు వాళ్ళ పార్టీ నుంచి సుబ్బారెడ్డిని ఎంపిక చేసి ఆయనకి ఇచ్చున్నారు. లోక్సభకు సంబంధించి ఫ్లోర్ లీడర్ అన్నట్టు మిథున్ రెడ్డిని పెట్టారు. రాజ్యసభలో ఫ్లోర్ లీడర్ అంటే వైసీపీ నుంచి విజయసాయి రెడ్డిని పెట్టారు. అయిపోయింది. ఇది పార్లమెంటుకి సంబంధించి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. ఆ గెలిచిన వాళ్ళల్లో లోక్సభ సంబంధించి కావచ్చు, రాజ్యసభ సంబంధించి కావచ్చు, SC ST BC లేరా అండి? ఆహా, ఉన్నారు, కానీ వీళ్ళకి మాత్రం కనపడరు. అయిపోయిందా? సరే, రాష్ట్రానికి వద్దాం. అసెంబ్లీకి 11 మంది గెలుచున్నారు వైసీపీ తరఫున. అందులో ఇద్దరు ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు, ఒక బీసీ, 6 రెడ్లు. ఇందులో మరల శాసనసభ పక్ష నేత అన్నప్పుడు వీళ్ళ పార్టీకి సంబంధించి ఫ్లోర్ లీడర్ అనుకుంటే, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఇంక వేరే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఉన్న ఈయన రాననుకుంటే పెద్దిరెడ్డిని పెడతాడు మరలా. సో రెడ్డి. శాసన మండలి ఎవరిని పెట్టాడండి? లేళ్ల అప్పిరెడ్డి. ఈ లేళ్ల అప్పిరెడ్డి మీద ఏకంగా హత్యాయత్న కేసులు కూడా ఉన్నాయి. అది జగన్ రెడ్డి సార్ కొట్టేసినట్టు ఏదో చేస్తున్నట్టున్నారు. ఆ టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది, అందులో నిందితుడు కూడా ఈయన ఉన్నాడు, మన లేళ్ల అప్పిరెడ్డి ఉన్నాడు. లేళ్ల అప్పిరెడ్డిని గవర్నర్ కోటాలో నియమించాలన్నప్పుడు సస్యమేర అంటే గవర్నరు ఇల్లు బతిలాడించుకొని మరలా ఈయన్ని అపాయింట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ లేళ్ల అప్పిరెడ్డిని ఈ శాసనమండలిలో ఈ పార్టీకి సంబంధించి ఫ్లోర్ లీడర్గా అన్నట్టు అనుకోవచ్చు, లేదంటే అక్కడ ప్రతిపక్ష హోదా వచ్చింది ఆయనకి. అంటే అక్కడ లేళ్ల అప్పిరెడ్డి శాసనమండలి, శాసనసభలో జగన్మోహన్ రెడ్డి, లోక్సభలో మిథున్ రెడ్డి, రాజ్యసభలో విజయసాయి రెడ్డి, పార్లమెంటరీ పార్టీ అన్నప్పుడు వచ్చేసి సుబ్బారెడ్డి. ఎక్కడండి SC, ఎక్కడండి ST, ఎక్కడండి BC? పిచ్చాళ్ళారా, ఇప్పటికైనా మారండి బాబు. ఆడవారైనా మగవారైనా ఇంకా మీరు కనుక జగన్ నమ్ముతూ ఉన్నా, ఇంకా వైసీపీ అనుకుంటూ ఉన్నా నట్టేట మనటమే అడ్డంగా మిమ్మల్ని వాళ్ళు నాశనం చేస్తారు. స్వార్థానికి పరాకాష్ట ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్.